Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ chepala pulusu. chepala pulusu రుచి అంతా కూడా మనం యాడ్ చేసే స్పైసెస్లోని అలానే చింతపండులోనే ఉంటుంది. అవి కనుక పక్కా కొలతలతో మనం వేసుకున్నట్టయితే chepala pulusu ఎంతో రుచికరంగా ఉంటుంది. ఏ రకమైన చేపతోనైనా సరే నేను చెప్పిన ఈ మెథడ్లో ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఒక్కసారి చేపల పులుసుని చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నోటికి ఎంతో రుచికరంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే ఈ రెసిపీని ట్రై చేయాలి అని అనుకుంటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. నేను 1 కిలో కొరమీను చేపను తీసుకుని సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కకి పెట్టుకున్నాను. మీరు ఎక్కువ కానీ అంటే కిలో కన్నా ఎక్కువ చేసుకున్నా లేదంటే తక్కువ చేసుకున్నా కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ నేను 1 కిలోకి సరిపడేంత చింతపండు 70 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. దీనిని ఒక బౌల్లో వేసుకుని వాటర్ పోసి నాననీయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకుని పక్కకి పెట్టుకోండి. అలానే 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకుని అలానే దోరగా వేయించుకుని పక్కకి పెట్టుకోండి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి దోరగా వేయించుకుని పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి దాంట్లోకి వేసేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి నేను దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఉప్పు వేసినట్టయితే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర అలానే మెంతులు కూడా పౌడర్లా చేసుకోండి. మొత్తం ఫైన్ పౌడర్ లాగా కాకపోయినా పర్లేదండి, కచ్చపక్కగా ఉన్నా సరిపోతుంది. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత దీనిని పక్కకి తీసి పెట్టుకోండి. అదే జార్లోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని కింద ఒక బౌల్ పెట్టుకొని ఈ జల్లెడలోకి మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీనిని కలిపినట్టయితే కింద ఆ బౌల్లోకి ప్యూరీ అంతా కూడా వచ్చేస్తుంది. పైన చింతపండులో ఉన్న నార వేస్టేజ్ అంతా కూడా పైన జల్లెడలో ఉండిపోతుంది. ఇలా ఒక్కసారి చేయండి, ఎందుకంటే మనము డైరెక్ట్ చింతపండు పులుసుని పిసికిన దానికన్నా కూడా ఇలా చేసింది మనకి chepala pulusu చిక్కగా ఉంటుందన్నమాట.
వాటరు కొద్ది కొద్దిగానే పోసుకుంటూ ఇలా చేసుకోండి. ఎక్కువ వాటర్ పోసినట్టయితే చేపల పులుసు చిక్కగా కాకుండా పల్చగా అయిపోతుంది, వాటర్ వాటర్ కింద అనిపిస్తుంది. ఒకవేళ వాటర్ కావాలంటే మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా థిక్గా వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోండి. చేపల పులుసుకి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ పోస్తేనే చేపల పులుసు రుచికరంగా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోండి. దీంట్లోకే ఒక 6-7 బగారా ఆకు కూడా వేసుకుని స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. మెంతులు హాఫ్ టేబుల్ స్పూనే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. జీలకర్ర మెంతులు హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను నేను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా ఆయిల్లో అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. నాన్ వెజ్ రెసిపీస్లో ఏదైనా సరేనండి, పసుపు మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనకి ఆ నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అరోమా వచ్చిన తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసుని దీంట్లోకి పోసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ పులుసు మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. సో కరెక్ట్గా ఉండేటట్టు వాటర్ కొద్ది కొద్దిగానే పోసుకుంటూ మీరు ఈ పులుసుని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలానే సరిపడేంత ఉప్పు. మీకు ఎక్కువ స్పైసీగా ఉండాలి అని అనుకుంటే కారం ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే స్పైసీనెస్ కొంచెం తక్కువగా ఉండాలి అంటే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా దీంట్లోకి వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను కూడా వేసుకోవాలి. చేపలు వేసిన తర్వాత స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చేపలు త్వరగానే ఉడికిపోతాయి. అలా ఉడకకపోతే ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించండి, సరిపోతుంది. నాకైతే 10 మినిట్స్లో ఇలా కంప్లీట్గా కూడా ఫిష్ అనేది కుక్ అయిపోయింది. నేను మీకు చూపించడం కోసం అని చెప్పి ఇలా గరిట పెడుతున్నాను, మీరు మాత్రం ఇలా గరిట పెట్టకండి. అంతా కూడా అంటే చేప ముక్కలన్నీ కూడా విడిపోతాయి.
స్టవ్ ఆఫ్ చేసుకుని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. chepala pulusu రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన ఈ మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ అవుతున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Bye bye.